Hi everyone, welcome to Purnima Creations. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చికెన్ కందక్కాయల కర్రీ. ఇది తినటం వలన బాడీకి ప్రోటీన్స్ అండ్ ఐరన్ వస్తుంది. సో ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. 250 గ్రామ్స్ కందక్కాయలు తీసుకొని వాష్ చేసుకొని ఉంచుకుందాం. ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసి పేస్ట్ చేసిన ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ వేగేలోపు సాల్ట్, పసుపు వేసుకుందాం. సాల్ట్ 1.5 స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. గరిటెతో కాసేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలా తిప్పుకుంటూ ఉండటం వలన పేస్ట్ ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న కందక్కాయలు వేసుకొని తిప్పుకుందాం. కందక్కాయల్ని రాతి గుండెకాయ అని కూడా అంటారండి. ఇప్పుడు ఒక ప్లేట్తో ప్యాన్ని కవర్ చేసుకుందాం. అలా 2-3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పాలి. పీసెస్ నుంచి వాటర్ వచ్చే వరకు తిప్పాలి. ఈ కర్రీ ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. ముక్క మంచిగా ఫ్రై అవుతుంది, చూసారా? మనం సాల్ట్ కూడా ముందే వేసాం కాబట్టి కర్రీ త్వరగా ఉడుకుతుంది. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకుందాం. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు వేసుకోవచ్చండి. మీరు తినేదాన్ని బట్టి వేయండి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టండి. 3 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే కారం ముక్కతో వేగింది. సో ఇప్పుడు 2.25 స్పూన్ల గరం మసాలా వేసుకుందాం. వేసి బాగా తిప్పండి. మసాలా వేశాక స్టవ్ వెంటనే ఆఫ్ చేయకూడదండి, కర్రీ పచ్చి పచ్చిగా ఉంటుంది. సో 3-4 నిమిషాల తర్వాత ఫ్రై చేసుకొని ఆఫ్ చేయాలి. ఇప్పుడు కరివేపాకు 2 రెబ్బలు, కొత్తిమీర వేసి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా స్పెషల్గా కర్రీ చేయాలనుకుంటే చికెన్ కందక్కాయలతో కర్రీ చేసి పెట్టండి, చాలా అద్భుతం అని అంటారు.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి.
Thank you so much for watching my videos.